తెలంగాణ సాంప్రదాయ సంస్కృతులు ఉట్టిపడే విధంగా ఆషాఢ మాసం సందర్భంగా క్రాంతి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఈరోజు బోనాలు ఈ యొక్క సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మనం విజువల్లో చూడొచ్చు, విద్యార్థిని విద్యార్థులు కూడా బోనాలతో పాటు ఈ యొక్క పోతరాజుల వేషంలో చేస్తూ ఎంతో అంగరంగ వైభవంగా వాళ్ళు స్కూల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా వారికి సంబంధించిన ఒక ప్రధాన ఆచార్యులు ఉన్నారు. సార్ చెప్పండి, ఎటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది పిల్లలతో జరుపుకోవడం వల్ల?
ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిల్లలతో జరుపుకోవడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఈ కార్యక్రమం అనేది జస్ట్ ఒక ఒక ఒక్కరికి సంబంధించింది కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ సగర్వంగా సెలబ్రేట్ చేసుకునేటటువంటి జాతర ఈ బోనాల జాతర. బోనాల జాతర అంటే మరేదో కాదు, అందరం కలిసి అమ్మవారిని వేడుకోవడం. శాస్త్రోక్తంగా బోనాన్ని తయారు చేసి ఆ బోనాన్ని అమ్మవారికి నివేదించి అందరు ప్రజలందరూ సుఖశాంతులతో క్షేమంగా ఉండాలని మా పిల్లలకి చిన్నప్పటి నుండి ఇది చదువుతో పాటు సంస్కృతి సాంప్రదాయాలు అన్ని పిల్లలకు అలవాటు కావడానికి ఏర్పాటు చేసింది ఈ కార్యక్రమం అండి.
ఓకే, అంటే ప్రతిరోజు పిల్లలకు పుస్తకాలకే పరిమితం అవుతారు, ఇటువంటి సంబరాలు చేసుకోవడం వల్ల పిల్లల్లో ఎటువంటి ఉత్తేజం వస్తుందని అనుకుంటున్నారు?
పిల్లల్లో ప్రతిరోజు చదువే కాదు, జీవితం అంటే ఒక చదువు మాత్ర మాత్రమే కాదు, చదువుతో పాటు ఆట పాట, సంస్కృతి, సాంప్రదాయము, రెస్పెక్టివ్ మేనర్ ప్రతిదీ కూడా పిల్లోడికి రావాలి. అవన్నీ నేర్పించే ఏకైక స్థలం ఏదైనా ఉంది అంటే అది కేవలం స్కూల్ మాత్రమే. క్రాంతి స్కూల్ ఎప్పుడు దాంట్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది.
ఓకే, చెప్పండి, మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది సంబరాలు చేసుకుంటే? అంటే స్కూల్లో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది ఎంతో గొప్ప విషయం. ఈ యొక్క సంబరాల్లో మీరు కూడా పాల్గొన్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
I myself Laksh of eighth standard. This is our school, Kranti High School. I am very happy to include in this program, and we celebrate this uh, from nineteen eighty-three because uh, we have agricultural fields. In that time there is somewhat drought, so let's we started to celebrate Bonalu from nineteen eighty-three. I am very happy to included in this program. Thank you.
Okay, అంటే మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ యొక్క సంబరాలు చూస్తుంటే? మీ యొక్క స్కూల్ ఆధ్వర్యంలో ఇటువంటి నిర్వహించడం అనేది గొప్ప విషయము, ఎట్లా అనిపిస్తుంది మీకు?
I am very happy to join in this school. Uh, to represent the Telangana's tradition, this school is celebrating this beautiful festival Bonalu in this school. So I am very happy to celebrate this thing. To represent our Telangana's culture to all over India, we are celebrating this. Thank you.
Okay, అంటే పిల్లలతో పాటు ఈ యొక్క సెలబ్రేట్ చేయడం అనేది ఎంతో గొప్ప విషయం. పిల్లలకు ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా మీరు ముందుండి క్రాంతి స్కూల్ ముందుండడానికి కారణాలు ఏంటని చెప్పొచ్చు?
ఆషాఢ మాసం రాగానే వర్షాలు కురవాలి, రైతులకు పంటలు పండాలి, పాడి పంట సమృద్ధిగా వృద్ధి చెందాలని అమ్మవారిని కోరడమే ఈ ఆషాఢ మాసంలో బోనాలకు స్పెషల్. ఈ క్రమంలో మా క్రాంతి పాఠశాల విద్యార్థులందరూ పాలు పంచుకొని ఈ వేడుకను సంబరం అంబరాన్నంటేలాగా ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేశారు.
అంటే తెలంగాణకు సంబంధించిన పంట ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ మా క్రాంతి స్కూల్ కూడా ముందుంటుందని చెప్పి పిల్లలకు ఇటువంటి వాతావరణం చేయడం వల్ల చదువుతో పాటు ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా ముందుండి ఉండడం వల్ల వాళ్ళకు చదువును ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల పిల్లల్లో నూతన ఉత్తేజం వస్తుందని చెప్పి స్థానిక పాఠశాల యాజమాన్యం కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, ఉమ్మడి మెదక్ జిల్లా.